Welcome to Devasena Abhiruchulu. ఇప్పుడు మనము ఎల్లిపాయ కారంతో గోంగూర చేసుకుంటున్నామండి. ఈ గోంగూర చట్నీ ఎల్లిపాయ కారంతో చేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు గోంగూరని. ఇది ఒక రకం చేస్తున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేసుకోండి. సబ్స్క్రైబర్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మేము పెట్టే ప్రతి వంటలు కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మనం ముందుగా గోంగూర తీసుకొచ్చుకొని గోంగూరని నీట్గా కడుక్కో శుభ్రంగా ఒలుచుకొని కడిగి పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా కడిగి పక్కకు పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయిలో మనం కడిగి పెట్టుకున్న గోంగూర మొత్తం కూడా పెట్టేసేయాలండి. ఎలాంటి ఆయిల్ కానీ ఏం అవసరం లేదండి. ఒట్టి గోంగూర ఒక్కటే ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ గోంగూరలో కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ పోసేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇది మెత్తగా ఉడికే లోపు మనం మిక్సీలో ఎల్లిపాయ కారం రెడీ చేసుకుందాం. ఎల్లిపాయ కారంకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. ఒక 10 ఎల్లిపాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, సాల్టు, ఒక 3 స్పూన్లు కారం వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము గోంగూర కూడా ఉడికిపోయింది. ఈ గోంగూర మెత్తగా ఉడికిపోయింది కాబట్టి మనం గరిటతోనే ఇలా మెత్తగా మెదిపి పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయిలో మనం పోపుకి ఆవాలు, జీలకర్ర, 3 ఎండుమిర్చి, ఇవి కొంచెం వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఈ పప్పులు అన్నీ కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. లైట్గా కలర్ రావాలి. చూడండి, కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. దీంట్లోకైనా ఈ కరివేపాకు వేస్తేనే టేస్ట్ అండి. ఇంగువ కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు మనం పట్టిన ఎల్లిపాయ కారాన్ని ఈ ఆయిల్ వేసేసేయాలండి. ఈ ఆయిల్ వేసేసి మనం ఈ ఎల్లిపాయ కారాన్ని, అబ్బా అసలు స్మెల్ చూడండి. ఇది ఎల్లిపాయ కారం ఇట్లా ఆయిల్ పడిందో లేదో ముక్కులకి స్మెల్ సూపర్గా వచ్చేస్తుందండి. అసలు చూస్తుంటే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఉడికించి పక్కగా పెట్టుకున్న గోంగూరని ఇదే కారంలో వేసేసి కలిపేసేయాలండి. ఈ ఎల్లిపాయ కారం ఈ గోంగూరకి బాగా పట్టేటట్టు బాగా కలపాలి.
మొత్తం కలిపేసి ఒక్కసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం గోంగూరలో వేసినాము, ఎల్లిపాయ కారంలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి సరిపోతుంది. మాకైతే సరిపోయిందండి. సరిపోకపోతే కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేస్తామండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుందాము. అసలు గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరండి. గోంగూరలో ఎన్ని రకాలు చేయొచ్చు అంటే ఎన్ని రకాలైనా చేయొచ్చు అనే చెప్పొచ్చు. ఇన్ని రకాలని కొలతే లేదండి, అసలు అన్ని రకాలు చేసుకోవచ్చు. ఎన్ని రకాలు చేసుకున్నా కానీ వద్దందు, దేంట్లో వేసుకున్నా గోంగూర బాగుంటుందండి. మీరు నాన్ వెజ్లో వేసుకోండి, వెజ్లో వేసుకోండి, పచ్చళ్ళు చేసుకోండి, ఊరగాయ పెట్టుకోండి, అసలు దాన్ని చేసుకున్న అన్ని రకాలు దేన్ని చేసుకోం. ఎన్ని రకాలు చేసినా కానీ దాని టేస్ట్ మాత్రం దేనికి రాదండి. చూడండి, వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. కొంచెం నెయ్యి తగిలించుకున్నారంటే ఇంకా బాగుంటుందండి. మీరుగా చేసుకొని తిని చూసి ఎలా ఉందో మాకు కామెంట్స్ పెట్టండి. Thank you for watching.